VETTAIYAN cinema trailer చూశాక నాకు అనిపించింది ఏంటంటే, ఒక సోషల్ ఎలిమెంట్తో కూడిన ఒక సబ్జెక్ట్ని జ్ఞానవేల్ ఎంచుకున్నాడు అనిపించింది. RAJINIKANTH లుక్స్ అయితే చాలా బాగున్నాయి. తన స్టైలిష్ లుక్లో మాత్రం చాలా బాగున్నాడు. ఆ విషయంలో మాత్రం నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. స్టార్ కాస్టింగ్ మాత్రం చాలా ఉంది. అమితాబ్ బచ్చన్, ఫాహద్ ఫాజిల్, రానా దగ్గుబాటి, మంజు వారియర్, ఇలా చాలామంది పెద్ద పెద్ద స్టార్ కాస్టింగ్ అయితే సినిమాలో పెట్టుకున్నారు. సినిమాటోగ్రఫీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో అనిరుద్ధ్ జైలర్ సినిమాకి ఇచ్చిన బీజిఎం వల్ల, what ever కొన్ని రీజన్స్ వల్ల మనం చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాము. సో ట్రైలర్ అయితే దాంట్లో బీజిఎం అయితే ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వకపోవచ్చు. సో చూడడానికి బాగుంది కానీ మరి జైలర్ సినిమాలో అనిరుద్ధ్ బీజిఎంని మ్యాచ్ చేయలేకపోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, అమితాబ్ బచ్చన్ ఒక డైలాగ్ చెప్తాడు, న్యాయం అన్యాయంగా మారినప్పుడు దాన్ని కాపాడాలంటే న్యాయంగానే వెళ్ళాలని కానీ అన్యాయంతో కాదు అంటాడు. దానికి RAJINIKANTH కౌంటరు, న్యాయం అన్యాయంగా మారినప్పుడు చట్టాన్ని చేతిలో తీసుకొని న్యాయంగా చేయడమే మన పని అని చెప్పి RAJINIKANTH డైలాగ్ ఉంటారు. సో వాళ్ళిద్దరు డైలాగ్ చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, RAJINIKANTH ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసరు, అలాగే అమితాబ్ బచ్చన్ ఒక పవర్ఫుల్ లాయర్గా ఉన్నారు. సో వాళ్ళు పెంచుకున్న వేస్ అయితే టూ డిఫరెంట్ వేస్ అయితే ఉన్నాయి, కానీ ఇద్దరు వేస్ కూడా న్యాయాన్ని కాపాడేలాగా అనిపించింది. స్టార్టింగ్ సీన్ చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, ఒక సోషల్ ఎలిమెంట్ అయితే బాగా డీప్గా జ్ఞానవేల్ ప్రొజెక్ట్ చేయాలని ట్రై చేయాలని అనిపించింది. సో ట్రైలర్ అయితే నేను ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నంత లేదనిపించింది, కానీ గుడ్ బాగానే ఉందనిపిస్తుంది. మరి చూడాలి ఆ ట్రైలర్లో ఉన్న కంటెంట్ని మన సినిమా ఎంత మ్యాచ్ చేస్తుంది, జ్ఞానవేల్ ఎలాంటి సోషల్ ఎలిమెంట్ తీసుకున్నాడు, దాంట్లో RAJINIKANTH తన యాక్టింగ్ స్కిల్స్తో తన స్క్రీన్ ప్రెజెన్స్తో ఎంతవరకు తీసుకెళ్ళాడో తెలియాలి. చూద్దాం మరి మన October 10th cinema release అవుతుంది. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.